ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి పాట ఒక లైలా కోసం, ఈ పాట స్వరాల విశ్లేషణ తాలూకు రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికీ రెండో సంగీతంలో ఉన్నాం. సాక్స్ బిట్ వస్తుంది. సాక్స్ బిట్ అయిన తర్వాత కార్డ్స్ వస్తాయి. సాక్స్ బిట్ ఒకసారి మీకు చూపించేస్తాను. ఆ బిట్ అనమాట. అది అయిన తర్వాత ఇలా ఒక ఎనిమిది సార్లు వస్తుంది. వెనకాల క్లాప్స్ కూడా వస్తాయి. సో కార్డ్స్ కూడా చెప్పేసాను. దీని తర్వాత మనకి mandolin అనమాట. అక్కడి నుంచి మనం కొనసాగించాలి. ఆ mandolin నోట్సే ఈ వీడియో మొదట్లో వాయించాను. ఒకసారి చూసేద్దాం ఆ స్కేలు ఈ శృతిలో. ఒకసారి శృతి స్కేలు ఒకసారి మీకు గుర్తు చేయడం కోసం. A sharp minor. స గ మ ప ప ప ద ప గ మ ప మ గ రి స రి రి గ రి గ రి స స ని ని స. ఇక్కడ మాత్రం నీటు ఇచ్చారు. ఇదే ఇప్పుడు మళ్ళీ స్ట్రింగ్స్ మీద వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి చరణం spb గారు పాడతారు. సా ఎక్కడి నుంచి అంటే సారీ పా ఎక్కడి నుంచి అంటే సా నుంచి తీసుకోవాలి. అర్థమైందా? మళ్ళీ గా మీద ల్యాండ్ అయిన తర్వాత గా నుంచి సాకి స్లైడ్. గరి గ స స అట్లా. ఇది ఒక రెండు సార్లు పాడిన తర్వాత ఆ వెనకాల ఆబ్లిగేట్ వస్తుంది. ప మ గ రి స ని ద ప ఎస్.
ఏ తర్వాత సరి గ గ మ గ మ గ రి రి స స స ప మ ప మ ప మ మ గ స రి ని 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 రి స అట్లా. సో ఇక్కడ మీరు గమనించాలి, నీ వన్ ఉంది, నీ టూ ఉంది. నీ వన్ ఎట్లా అంటే ఆ సా తీసుకున్నప్పుడు అట్లా ఎక్కడది సరిగా అది యాక్చువల్గా నీ వన్ కాకుండా నీ టూ తీసుకున్నా బాగానే ఉంటుందేమో, కొంచెం మరి విషాదంగా అయిపోలే, అందువల్ల నీ వన్నే అనిపించింది నాకైతే. చివరి మాత్రం నీ టూ ఏ. చివరి మొత్తం వాయిస్తాను ఎట్లాగో, ఇప్పుడు బిట్ బై బిట్ చెప్తున్నాను. ఏ మళ్ళీ ఆబ్లిగేటో ఒక బిట్ ఉంటుంది. గ ప మ గ స ని స. ఇదైన తర్వాత అంటే ఇది మొత్తం అంతా మళ్ళీ వస్తుంది. నా నే నా నే నా నే. ఆ మధ్యలో ఆబ్లిగేటో, మళ్ళీ తర్వాత లైన్, మళ్ళీ ఇప్పుడు వాయించినటువంటి ఆబ్లిగేటో పెట్టి ఇదంతా కలిపి రెండుసార్లు వస్తుంది. అయితే రెండోసారి బాలుగారు ఒక సంగతి పాడారు. అదేంటంటే స నా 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 ని స స ప ప మ ప మ ప మ ప మ గ స రి ని రి రి స. అంటే నా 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 ని నా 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 స స ప మ ప మ ప మ. స స ప అనేది మామూలుగా వస్తుంది ఫస్ట్ టైం. రెండోసారి స స ప ప మ ప మ ప మ ప మ గ స రి ని ని రి స. ఈ ఇది చూసారా, తెలుపు నలుపు వచ్చినప్పుడు చాలాసార్లు చెప్తుంటాను నేను, గమకం వాయించడం కొంచెం తెలుపు నలుపు వచ్చినప్పుడు కష్టమే. ఏ సో మొత్తం అంతా అయిపోయిందా, సంగతి కూడా చెప్పేశాను. దీని తర్వాత సుశీలమ్మ గారు స స స స సరి గరి సరి సరి రి స ని ప ని స.
మధ్యలో సాక్స్ పెట్టుంది. ఇది మళ్ళీ రెండు సార్లు స స స స స రి గ రి స రి రి స ని ప ని స. ఇక్కడ కూడా సా తీసుకున్నప్పుడు ఆ నీ నుంచి మధ్యలో సాక్స్ పెట్టి ఏంటంటే స గ మ ప ప మ గ మ గ స గ స. బా భలే పెట్టు. సో ఇది కూడా ట్వైస్ అయిపోయిందా. ఇక ఈ ఆఖరి లైన్ మళ్ళీ పాడతారు కదా, పాడినప్పుడు మళ్ళీ ఆబ్లిగేట్ అవుతుంది. అదేంటంటే ప మ గ రి గ సారీ ప మ గ రి గ రి స ని స. ఇక్కడ నుంచి సుశీలమ్మ మళ్ళీ అనుపల్లవి పాడతారు. అదేంటది, నాని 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 నరి నాని నాని. ఇక్కడ ఏం చేశారంటే చిన్న సంగతి, చిన్న వేరియేషన్, సింపుల్గానే సార్ ప రి స స అంతే. ఎస్, మళ్ళీ ఇంకొక చిన్న ఆబ్లిగేట్ ఇక్కడ గరి స ని ద ప, కింద పాడటం కష్టం.
గ రి స ని ద ప మ గ ప.
సో మూడు ఆబ్లిగేటర్స్ ఉన్నాయి మొత్తం, ఓకేనా. ఇక్కడ నుంచి మధ్య పల్లవి బాలుగారు పాడతారు. ఇక్కడ మళ్ళీ చిన్న సంగతి ఉంది, అదేంటంటే నాని నాని నని నాని నని నాని నని నాని నని నాని అన్నారు. అంటే రీ నుంచి గా కాకుండా మాకి వెళ్ళారు. రిమ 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 స స. అదే మళ్ళీ ఫ్లూట్ మీద కూడా ఇచ్చారు. రిమ రిమ రి స స. అంటే పాడిన దానికి ఫ్లూట్కి చిన్న తేడా ఉంది. అక్కడ రిమా మూడు సార్లు, ఇక్కడ రిమా రెండు సార్లు. దీని తర్వాత మనం మూడో సంగీతానికి వచ్చాం. మళ్ళీ mandolin. ఇక్కడ కొంచెం అరబిక్ మ్యూజిక్ లాగా స్వరాలు మార్చారు దానికి తగ్గట్టుగా. ఎలా అంటే సారీ
దని దని ద ప మ.
మ ప ద ప మ గ మ గ మ గ రి స రి గ మ గ రి.
సో మళ్ళీ రీ మీద గమకం వేశారు. ఈ బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సాక్స్
సరి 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 మ ప మ రి.
ఇక్కడ మళ్ళీ మా వన్
మ ప స స స ని స మ గ స.
సో మా టూ నుంచి మా వన్కి వచ్చేసాం.
ఏ గ గ మ ని.
ఇది మొత్తంగా సాక్స్ బిట్, ఓకేనా. దీని వెనకాల కార్డ్స్ కూడా ఉంటే చెప్తాను. దీని తర్వాత ఏమవుతుందంటే రెండో సంగీతంలో ఉన్నటువంటి ఆర్గన్ స్ట్రింగ్స్ మళ్ళీ వస్తాయి. ఏది ఈ భాగంలో ఫస్ట్ ఏదైతే చెప్పానో అదనమాట. అది మళ్ళీ వచ్చి అక్కడి నుంచి రెండో చరణం మొదలవుతుంది. అయితే ఇక్కడ దీనికి కాంట్రాబేస్ ఇచ్చారు, అంటే బేస్ నోట్స్. ఎలా అంటే సో దానికి తగ్గట్టుగా స ప ద ని ద ప ద ప స ని ని స. సో ఇక్కడ మీరు గమనిస్తే నీ వన్ ఉంది, నీ టూ కూడా ఉంటుంది. చూడండి, మళ్ళీ వాయిస్తాను. అంతే. సో రెండో చరణంలో కొన్ని సంగతులు ఉన్నాయి, చూద్దాం. అదేంటంటే ఇక్కడ
ఆహా భలే ఉంటుంది.
ఎక్కడంటే
స ద మ గ స ని రి స.
ఇది సంగతి. చిన్న తేడా రెండో చరణంలో. తర్వాత ఇంకోటి ఏంటంటే చివర వచ్చేసాం, ఆఖరి పల్లవిలో మళ్ళీ బాలుగారు సంగతి పాడారు. అదేంటంటే
నే
అక్కడ
లేదా నా
అని ఉంటుంది కదా, అక్కడ ఏం చేశారంటే
నా నా
అన్నారు. బా
సరి గ గ మ గ గ ని ప ని ప మ గ మ మ గ.
అది. ఓకే, సో
గ మ గ గ ని ప ని ప మ గ మ మ గ.
ఇది ఒక తేడా, అంతే అయిపోయింది పాట. చివర కోడ అనుకోవచ్చు. కోడ అంటే పాటకు ఒక చిన్న పొడిగింపులాగా, అదనపు పొడిగింపు. అక్కడ ఏంటంటే అని mandolin మీద ఒక నాలుగు సార్లు ఇచ్చారు,
గ గ రి గ రి స స గ గ రి గ రి స స.
అంతే. చివరిలో గిటార్ మీద ఏ షార్ప్ మైనర్ కార్డ్ అయిపోయింది. అయితే కార్డ్స్ చెప్తాను కదా, ఎక్కడంటే మనకి చాలా స్పష్టంగా వినపడతాయి కార్డ్స్. మూడో సంగీతం మొదలైన తర్వాత
బ ద ని బ
ఆ mandolin బిట్ అయిపోయిన తర్వాత సాక్స్ బిట్లో ఉంటాయి. అది ఎక్కడంటే సాక్స్కి వెళ్ళిపోదాం ఒకసారి. ఈ సా అన్న తర్వాత
స స స ని స మ గ స.
ఇక్కడ ఏం చేశారంటే ఎఫ్ షార్ప్
స స స ని స మ గ స.
తర్వాత
గ మ ని.
ఇక్కడ ఏం చేశారంటే సి షార్ప్ గామని అంటే యాక్చువల్గా మనం చూద్దాం, గామని అన్నప్పుడు అక్కడ సస్పెండెడ్ ఫోర్త్ కూడా అవ్వచ్చు, అంటే జీ షార్ప్ ఫోర్త్.
గ మ ని.
బట్ ఎందుకో నాకు సి షార్ప్ మేజర్ అని అనిపించింది. అక్కడ చాలా విచిత్రం ఒకటి వినబడింది నాకు. ఏంటంటే సాధారణంగా రిలేటివ్ మేజర్ కార్డ్ వచ్చిన తర్వాత అది వస్తుంది. అంటే ఇది కదా మన స గా రిలేటివ్ మేజర్. రిలేటివ్ మేజర్ వచ్చినప్పుడు దానికి ఏదైతే పా ఉందో ఆ కార్డు కూడా వాడతారు పక్కనే. చాలా బాగుంటుంది ఆ progression. I think by mistake అవ్వాలి, ఎందుకంటే అంత ప్రొఫెషనల్ ప్లేయర్స్ మ్యూజిషియన్స్ వాళ్ళు తప్పెందుకు వాయిస్తారు? బై మిస్టేక్ ఒక్కవేళ అలా పక్కకి వెళ్ళింది అనుకోండి గిటార్ మీద ఫ్రెట్కి వేరేది పలుకుతుంది. అక్కడ నాకు ఏమే ఏమి వినిపించిందంటే జీ షార్ప్ మేజర్ కాకుండా జీ షార్ప్ మైనర్ వినిపించింది చాలా స్పష్టంగా. అది జస్ట్ పొరపాటు అయి ఉండొచ్చు, ఎందుకంటే కావాలని ఎవరు తప్పు వాయించరు. సో అది సో మీరు మామూలుగా ఇదే ప్రాక్టీస్ చేసుకోండి. అక్కడ వినిపించింది మాత్రం జీ షార్ప్ మైనర్. ఇంతే కార్డ్స్. సో ఇప్పుడు మొత్తం వాయించి చూపిస్తాను. దానికన్నా ముందు ఎప్పుడు కొన్ని విషయాలు చెప్పుకోవడం ఆనవాయితీ కదా. అదేంటంటే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేయండి. తదుపరి స్క్రీన్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అయిపోతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే keyboard course అంతా కూడా ఇప్పటికే అప్లోడ్ చేసి ఉన్నాము. బిగినర్స్ కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు, అదొకటి. అలాగే క్షమించాలి, ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు చాలా ఆసక్తికరమైన స్థాయికి వచ్చింది, అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. ఇక్కడ ఏంటంటే గొప్ప గొప్ప సినిమా పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పుతున్నాను ఆ అడ్వాన్స్ లెవెల్లో. సో ఇప్పటికే మీరు ఆలస్యం చేసినట్టే ఏమాత్రం లేట్ చేయకుండా జాయిన్ అయిపోండి. అదర్వైజ్ నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you're missing a lot. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. అన్నీ కూడా ముఖ్యమైన విషయాలు ఉంటాయి, ఎక్కడ ఏ విషయం చెప్తానో తెలియదు కాబట్టి మొత్తం ఫాలో అవ్వండి, సరేనా? నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, వినండి. సో అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ భాగంలో, ఈ రెండవ మరియు ఆఖరి భాగంలో మనం నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. Mandolin, sorry same strings మీద ఇక్కడ నుంచి చరణం. క్షమించాలి, అవి చూద్దాం. మన సాక్స్ బిట్, అలాగే ఆబ్లిగేటర్స్ మూడు ఉన్నాయి మొత్తం. అదొకటి, తర్వాత గప్ప మగ సనీస, మూడోది ఏంటంటే చివరికి వస్తుంది గరి శని దప మగ ప, ఇంకోటి సారీ పమ గరి గరి శని స. మొత్తం నాలుగు, మూడు కాదు సారీ నాలుగు. సో చరణం మొత్తం చూసాము, ఆబ్లిగేటర్స్ చూసాము, సాక్స్ బిట్ చూసాము, అంతే. అనుపల్లవి ప్లే చేశాను, చివరిలో మళ్ళీ ఆబ్లిగేటర్, మధ్య పల్లవి, మధ్య పల్లవిలో చిన్న ఇదనమాట. అదొకటి మధ్య పల్లవిలో అలా అదే ఫ్లూట్ మీద వస్తుంది మళ్ళీ. మూడో sangeetham మళ్ళీ సాక్స్, మళ్ళీ ఆర్గన్. సారీ అది చెప్పడం మర్చిపోయాను కదా, కాంట్రా బేస్ మర్చిపోవడం అంటే ఇందాక చెప్పేసాను, ఇప్పుడు వాయించడం మర్చిపోయాను. అయితే చివర మనకి ఇందాక ఇవి వస్తాయి కదా, ఏది చరణం మొదలై ముందు, రెండో చరణం మొదలై ముందు. సో రెండో చరణంలో సంగతి ఏదది మన నా అదనమాట సంగతి. అలాగే ఆఖరి పల్లవిలో అదొకటి. అలాగే ఆఖరిన మన కొడ mandolin మీద. ఎస్, సో ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి తర్వాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఉండబోతోంది. అదేంటో నాకు కూడా తెలియదు, ఆ రోజే మా వాళ్ళు చెప్తారు. సో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.